విజయవాడ వారధి దాటగానే మనం హైదరాబాద్ రోడ్డు చూస్తున్నాం. డైరెక్ట్గా విజయవాడ బస్ స్టాండ్కి వెళ్ళిపోవచ్చు, హైదరాబాద్ రోడ్డు వెళ్ళిపోవచ్చు. ఈ కిందగా వెళ్ళినట్లయితే మనం కృష్ణలంక ఫీడర్ రోడ్ని కృష్ణలంక చూడవచ్చు. విజయవాడ నగరపాలక సంస్థ పరిధిలో కృష్ణలంకను మనం చూస్తున్నాం. కృష్ణలంక, భాస్కరరావుపేట ఇవన్నీ ఇటుగా ఉంటాయి. అభివృద్ధి చెందుతున్న కృష్ణలంక మనం చూస్తున్నాం. ఈ సమీప డివిజన్లలో కొన్ని సీసీ రోడ్లు ఇటీవల కాలంలో ప్రారంభించారు. ఇది విజయవాడ తూర్పు నియోజకవర్గ పరిధిలో ఉంటుంది. కృష్ణలంక విజయవాడ నగరపాలక సంస్థలో విజయవాడ తూర్పు నియోజకవర్గ పరిధిలో ఉంటుందన్నమాట ఈ ఏరియా. ఇక్కడ ఎమ్మెల్యేగా గద్దె రామ్మోహన్ గారు పనిచేస్తున్నారు. తెలుగుదేశం సీనియర్ నేత గద్దె రామ్మోహన్ గారు ఈ ప్రాంత అభివృద్ధికి ఎంతగానో కృషి చేస్తున్నారనే చెప్పాలి. ఏదైనా సరే అభివృద్ధి చెందుతున్న కృష్ణలంకను మనం చూస్తున్నాం. ఇటు నుంచి డైరెక్ట్గా మనం చివరిగా వెళ్ళి యూటర్న్ తీసుకున్నట్లయితే మనం గవర్నర్పేట వైపుగా వెళ్ళిపోవచ్చు. కృష్ణలంక భాస్కరరావుపేట మనం చూస్తున్నాం. ఇక్కడ స్టేట్ బ్యాంక్ ఉంది, ఇతర ప్రైవేట్ బ్యాంకులు చాలా ఉన్నాయి. అభివృద్ధి చెందుతున్న కృష్ణలంక చూస్తున్నాం మనం. ఇటు నుంచి మనం డైరెక్ట్గా కుడివైపు యూటర్న్ తీసుకున్నట్లయితే మనం గవర్నర్పేట వైపుగా వెళ్ళిపోవచ్చు. చిన్న చిన్న వ్యాపార సంస్థలు కూడా ఈ ప్రాంతంలో అభివృద్ధి చెందుతున్నాయి. బ్యాంకులు కూడా మనం చూడవచ్చు. విజయవాడ తూర్పు నియోజకవర్గాన్ని ఒక మోడల్ నియోజకవర్గంగా మార్చాలని గద్దె రామ్మోహన్ గారు ప్రయత్నం చేస్తున్నారు. ఈ దిశగా డ్రైన్ల నిర్మాణం, సీసీ రోడ్లు వీటి మీద దృష్టి సారించారని చెప్పాలి. అభివృద్ధి చెందుతున్న నగరపాలక సంస్థలో విజయవాడ తూర్పు నియోజకవర్గం మనం చూస్తున్నాం. ఇటు నుంచి డైరెక్ట్గా మనం కుడివైపు యూటర్న్ తీసుకున్నట్లయితే గవర్నర్పేట వైపుకి వెళ్ళిపోవచ్చు. పైన హైవే రోడ్డు ఇది. డైరెక్ట్గా పైనుంచి మనం హైదరాబాదు లైన్ వెళ్ళిపోవచ్చు అనమాట. కింద కృష్ణలంక ఇది. State bank, union bank, private బ్యాంకులు చాలా ఈ లైన్లో మనం చూడవచ్చు. పైనుంచి హైవే రోడ్డు అనమాట. అంటే వారధి నుంచి డైరెక్ట్గా హైదరాబాద్ వెళ్ళిపోవచ్చు. వారధి నుంచి బస్ స్టాండ్, బస్ స్టాండ్ నుంచి డైరెక్ట్గా హైదరాబాదు హైవే రూట్కి వెళ్ళిపోవచ్చు అనమాట. పైనుంచి వెళ్తే మనం కింద నుంచి తిరుగుతున్నాం. కింద నుంచి యూటర్న్ కుడివైపు తీసుకున్నట్లయితే విజయవాడ గవర్నర్పేట వైపుగా వెళ్ళిపోవచ్చు మనం. ఈ వంతెన కిందగా ఇలా వెళ్ళినట్లయితే విజయవాడ 2 టౌన్ గవర్నర్పేట వైపుగా వెళ్ళిపోవచ్చు. ఈ వంతెనలు కూడా ఇటీవల ఆధునీకరణ చేశారు. ఈ విధంగా కొన్ని చిత్రాల రూపంలో ఇక్కడ లిఖించారనమాట. విజయవాడ చరిత్ర గురించి, స్వచ్ఛ విజయవాడ గురించి ప్రచారం చేస్తూ ఈ కృష్ణలంక ఈ ఫ్లైఓవర్ దగ్గర ఈ విధంగా ప్రచారం చేపట్టారు. ఏదైనా గతం కంటే మిన్నగా విజయవాడ నగరాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లే విధంగా నాయకులు కృషి చేస్తున్నారని చెప్పాలి. ఈ దిశగా నగరపాలక సంస్థ అధికారులు కూడా ముందుకు దూసుకెళ్తున్నారు. చూడండి, ఇక్కడ మనం బందర్ రోడ్డుకు వచ్చాం. ఇప్పుడు ప్రస్తుతం బందర్ రోడ్డు.
ఇటు నుంచి ఇటుగా వెళ్ళినట్లయితే మనం రాఘవయ్య పార్క్ చూస్తున్నాం. చూడండి, ఈ పార్కు ప్రక్కనే ఈ విధంగా కొన్ని చిత్రాల ద్వారా స్వచ్ఛ భారత్ను పాటించండి, స్వచ్ఛ విజయవాడ ఉంచాలనే ఉద్దేశంతో కొన్ని చిత్రాలు ఏర్పాటు చేశారు. బందర్ రోడ్డు రాఘవయ్య పార్క్ మనం చూస్తున్నాం. అభివృద్ధి చెందుతున్న నగరపాలక సంస్థలో రాఘవయ్య పార్క్ అన్నమాట. ఇటు నుంచి మనం గవర్నర్పేట మీదుగా వెళ్ళిపోవచ్చు. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే బస్ స్టాండ్ వెళ్ళొచ్చు. కుడివైపు వెళ్తే గవర్నర్పేట వెళ్ళిపోవచ్చు. గవర్నర్పేట డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. ఇది కాకాని వెంకటరత్నం భవన్ అనమాట. లైబ్రరీ, ఇది పెద్దదైన లైబ్రరీ కాకాని భవన్. విజయవాడలో పెద్ద లైబ్రరీ అనమాట ఇది. బందర్ రోడ్లో పెద్ద లైబ్రరీ మనం చూస్తున్నాం. ఇటు నుంచి మనం కుడివైపు తిరిగినట్లయితే గవర్నర్పేట వెళ్ళిపోవచ్చు. విజయవాడ నగరానికి తలమానికం గవర్నర్పేట. గవర్నర్పేట పెద్ద వ్యాపారి కూడలన్నమాట. గవర్నర్పేటలో బీసెంట్ రోడ్డు చూడొచ్చు, బ్యాంకులు చూడొచ్చు, వ్యాపారాలు, వర్తక వాణిజ్యాలు ఎక్కువగా ఉండే పేటల్లో గవర్నర్పేట ఒకటిగా చెప్పుకోవచ్చు. పెద్ద పోస్ట్ ఆఫీస్ ఇది, బకింగ్హామ్ పోస్ట్ ఆఫీస్ అనమాట ఇది. గవర్నర్పేటలో పెద్ద పోస్ట్ ఆఫీస్ ఇది. ఇటు నుంచి డైరెక్ట్గా మనం ఏలూరు రోడ్డుకి వెళ్ళిపోవచ్చు. ఈ రోడ్డుని వెళ్తే మనం ఏలూరు రోడ్డు వస్తుంది. కృష్ణలంక నుంచి బందర్ రోడ్డు, బందర్ రోడ్డు నుంచి మనం ఏలూరు రోడ్డు వస్తున్నాం అనమాట. ఈ అడ్డు రోడ్డును వస్తే డైరెక్ట్గా ఏలూరు రోడ్డు వెళ్ళిపోవచ్చు. అభివృద్ధి చెందుతున్న విజయవాడ నగరం మనం చూస్తున్నాం. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే ఏలూరు రోడ్డు ముక్క కూడలకి వెళ్ళిపోవచ్చు. ఇటువైపుగా వర్తక వాణిజ్యాలు ఎక్కువగానే కనిపిస్తూ ఉంటాయి మనకి. గతం కంటే మిన్నగా అభివృద్ధి చేశారు. ఈ సమీప ప్రాంతాల్లో కూడా కొన్ని సీసీ రోడ్ల నిర్మాణం జరుగుతుందని చెప్తున్నారు. నిత్యం రద్దీగా కనిపిస్తుంది అన్నమాట విజయవాడ నగరం. సుదూర ప్రాంతాల నుంచి చాలామంది రాకపోకలు చేయటం వల్ల విజయవాడ సిటీ ఎప్పుడూ రద్దీగానే మనం చూడొచ్చు అన్నమాట. ఏదైనా సరే భవిష్యత్తులో విజయవాడ నగరానికి మెట్రోపాలిటన్ రైల్వే వేస్తారని చెప్తున్నారు. మెట్రో రైలు సర్వీసు త్వరలో ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. అప్పుడు ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెందే అవకాశం ఉందన్నమాట. డైరెక్ట్గా ఇటు వెళ్తే మనం ఏలూరు రోడ్డు వెళ్ళిపోవచ్చు అన్నమాట. విజయవాడ సిటీలో మనం ఏలూరు రోడ్డు చూడబోతున్నాం. ఇటు నుంచి కొంత ముందుకెళ్తే మనం ఏలూరు రోడ్డు వెళ్ళిపోవచ్చు. మెట్రో రైల్ కార్పొరేషన్తో ఇటీవల ఎంపీ కేశినేని శివనాథ్ గారు ఒప్పందం చేసుకున్నారు. ఈ దిశగా త్వరలో విజయవాడ నగరానికి అటు బందర్ రోడ్డు, ఇటు ఏలూరు రోడ్డులో మెట్రో లైన్ ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. మెట్రో లైన్ వచ్చినట్లయితే కొంత ట్రాఫిక్ రద్దీ తగ్గొచ్చని చెప్తున్నారు. ఎందుకంటే ప్రస్తుతం సిటీ సర్వీస్ ఉన్నప్పటికీ కూడా పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా మరింతగా సర్వీస్ చేయాలంటే మెట్రో కార్పొరేషన్ ఎంత అవసరమని విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ గారు తెలియజేస్తున్నారు. ఈ దిశగా దీనికి సంబంధించిన చర్చలు కూడా జరుగుతున్నాయి. భవిష్యత్తులో మరింత పెద్ద నగరంగా విజయవాడ అభివృద్ధి చెందుతుంది కాబట్టి పెరిగే జనాభాకు అనుగుణంగా మెట్రోపాలిటన్ అంటే మెట్రో రైల్ కార్పొరేషన్ చర్చలు జరిపి మెట్రో రైల్ ప్రాజెక్ట్ ఏర్పాటు చేసినట్లయితే మరింత అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్ళొచ్చని చెప్తున్నారు. మనం ఇప్పుడు డైరెక్ట్గా విజయవాడ ఏలూరు రోడ్డుకు వచ్చేసాం. ఇది మనం చూస్తుంది ఏలూరు రోడ్డు అనమాట. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే మనం పాత బస్ స్టాండ్ వైపుకి వెళ్ళిపోవచ్చు. ఈ మధ్యలో గ్రీనరీ కూడా సుందరీకరణ చేస్తున్నారు. డైరెక్ట్గా వెళ్తే మనం కుడి వైపు పాత బస్ స్టాండ్, డైరెక్ట్గా వెళ్ళిపోతే కొత్త బస్ స్టాండ్కి వెళ్ళిపోవచ్చు. పాత బస్ స్టాండ్ సెంటర్ మనం చూస్తున్నాం. గవర్నర్పేట అభివృద్ధి చెందుతున్న నగరపాలక సంస్థలో విజయవాడ పాత బస్ స్టాండ్ సెంటర్ మనం చూస్తున్నాం అన్నమాట. డైరెక్ట్గా వెళ్తే పాత బస్ స్టాండ్. ఏదైనా సరే గ్రీనరీ వల్ల విజయవాడలో స్వచ్ఛ భారత్ పాటిస్తున్నారని, స్వచ్ఛ విజయవాడ కూడా పాటిస్తున్నారని చెప్తున్నారు. ఈ దిశగా చిత్రాల ద్వారా ఎన్నో ప్రచార కార్యక్రమాలు చేపట్టారు నగరపాలక సంస్థ అధికారులు. ఏదైనా సరే భవిష్యత్తులో మరింత ప్రగతి పదంలో ముందుకెళ్లేందుకు నగరాన్ని మరింత ఆధునీకరణ చేస్తున్నారు. ఇట్లు రోడ్లు వేయటం ద్వారా, స్వచ్ఛ విజయవాడ పాటించడం ద్వారా ముందుకెళ్తున్నారని చెప్పాలి. ఇటు ఎమ్మెల్యేలు, అటు ఎమ్మెల్యేలు, అధికారులు అందరూ సమిష్టి కృషి చేయడం ద్వారా విజయవాడ నగరం మరింత ప్రగతి పదంలో ముందుకు దూసుకుపోతుందనే చెప్పాలి. ఏదైనా సరే అమరావతి రాజధాని ప్రక్కనే ఉంది కాబట్టి పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా అటు అమరావతి రాజధాని అభివృద్ధి చెందినట్లుగానే విజయవాడ కూడా అభివృద్ధి చెందుతుంది.